ఒకే ఒక పూజారి ఈ దేవాలయాన్ని ఇప్పటికీ చాలా పవిత్రంగా కాపాడుతున్నారండి. ఆ పూజారి వల్ల ఈ దేవాలయం ఇంకా నడుస్తుందని నేను చెప్పొచ్చు. చాలా కఠినమైన నిర్ణయాలు ఉన్నాయి ఈ దేవాలయంలో. ధ్వజస్తంభం అయితే ఆకాశానికి అంటుతుంది. ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎటువంటి చెడ్డ పనులకి అనుమతి అస్సలకి ఉండదండి. దేవుని దర్శించుకోవడానికి వచ్చారు, కేవలం భక్తి శ్రద్ధలతోటి మాత్రమే ఈ ఆలయంలో ఉండాలి. మీరు ఎటువంటి చిట్ చాటింగ్ చేసినా ఫోన్లను చూసినా పూజారి గారు మాత్రం ఎంకరేజ్ చేయరండి. ఈ కాలం ఏమవుతుంది, పిల్లలు ఏమవుతున్నారు అని చెప్పేసి పూజారి అయితే అవసరమైతే టెంపుల్కి వెళ్ళి ఎలగొడతారండి. మీరు మాత్రం చెప్తున్నాను, ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు కేవలం మీ మనసు ఆ వెంకటేశ్వర స్వామికి, ఆ సిద్ధి వినాయక స్వామికి మరియు కృష్ణునికి మాత్రం అంకిత భావంతో వెళ్ళాలి. నేను ముందే చెప్తున్నాను, ఈ ఆలయం ఎక్కడనో లేదండి, తుర్కయంజాల్లో ఉంది. ఇంత పవిత్రమైన దేవాలయానికి ప్రతి ఒక్కరు వెళ్ళాలని కోరుతున్నానండి. హైదరాబాద్ నుంచి 14 కిలోమీటర్లు ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో మ్యాప్ ఇస్తాను, దయచేసి చూడండి.